డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఉచిత మెగా డీఎస్సీ టెట్ ప్రీ కోచింగ్ను నిరుద్యోగ యువతి యువకులు అందరూ సద్వినియోగం చేసుకోవాలి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. ఈ సందర్భంగా మెగా డీఎస్సీ టెట్ కోచింగ్ లోగోను మంత్రి సుభాష్ ఆవిష్కరించారు. ఈ నెల పదకొండున రామచంద్రపురం వీఎస్ఎం కళాశాలలో ఉచిత mega D S C TET pre coaching సెంటర్ను నిరుద్యోగ యువత కోసం ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి సుభాష్ తెలిపారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొదటి సంతకం, మెగా డీఎస్సీ ఐదవ సంతకం, స్కిల్ సక్సెస్ పై సంతకం పెట్టారని మంత్రి సుభాష్ తెలిపారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో నిరుద్యోగ సమస్య రాష్ట్రాన్ని పట్టి పీడించింది. పరిశ్రమలు లేవు, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక రోడ్డున పడ్డారని మంత్రి సుభాష్ అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కంకణం కట్టుకున్నారన్నారు.
ఎదుటి వాళ్ళకి చూపించే దయార్ద్ర గుణం, ఎవరినన్నా పలకరించడానికి వెళ్తే ఎంతో కొంత ఆయన చేతికి ఎముక లేదు, ఎంత వస్తే అంత ఆయన చేతితో సహాయం చేయడం. అలా మనకి.
మరొకసారి స్వాగతం అండి. ఏ పదవి అయినా కూడా ఆయన చేసిన మంచి మన మనసులో ఎన్నటికీ మరువం. ఆలయ శిఖరం ఆయన చేసే రాజీ లేని పోరాటం ఎంతో మంది నాయకులు కాదు. ఏ పదవి అయినా కూడా ఆయన చేసిన మంచి మన మనసులో ఎన్నటికీ మరువం.
అయితే నాకు ఆలోచన ఉంది. ఆల్రెడీ నేను ఆర్డీఓ గారితో కూడా మాట్లాడితే చేసిన తర్వాత చెప్దాం అనుకున్నాం. ఎలాగా ప్రెస్ మీట్ వచ్చింది కాబట్టి ఇవాళ ఇవాళ మీ సభాముఖ మీకు ప్రెస్ విలేకరులుగా.
తవ్వలేదని మేము హండ్రెడ్ పర్సెంట్ హృదయపూర్వకంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా మీరు సొంత నిధులే ఖర్చు చేస్తున్నారు తప్ప.
మీ అందరికీ తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు ముందుగా తొలి సంతకం మన ఉద్యోగ అవసరాల నిమిత్తం డిఎస్సి ఫైల్ మీద సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఐదవ సంతకం స్కిల్ సెన్సస్ మీద సంతకం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే నిరుద్యోగ నిరుద్యోగం అనే సమస్య ఈ రాష్ట్రాన్ని పట్టుకుని పీడిస్తుందో, గత ఐదేళ్లు ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక ఉద్యోగంగా కానీ ఉద్యోగం కానీ ఒక పరిశ్రమ కానీ రావడం జరగలే. ఉన్న పరిశ్రమలు సుమారు ఏడెనిమిది పరిశ్రమలు వెళ్ళిపోగా నిరుద్యోగ సమస్య అనేది పట్టి పీడించింది ఐదు సంవత్సరాలు. మరి మరి దానికి విరుద్ధంగా ఏదైతే నిరుద్యోగంతో బాధపడుతున్న యువతని, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా జనం మధ్యకి వెళ్ళినప్పుడు ఎక్కువ నిరుద్యోగం సమస్యతో బా బాధపడుతున్నారని తెలిసి మరి ఎన్డీఏ కూడా ఆధ్వర్యంలో.
మరి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం, ఐదో సంతకం కూడా నిరుద్యోగుల గురించే మరి ఆలోచించి పెట్టడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకుని మన విఎస్ఎం కాలేజీలో జాబ్ మేళా అనేది పెట్టడం జరిగింది. జాబ్ మేళాలో ఈ రోజు వరకు ఎనిమిది వందల యాభై మందికి పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ రోజున ముఖ్యంగా ఈ డిఎస్సి టెట్ పరీక్షల నిమిత్తం మనం కోచింగ్ ఇవ్వడానికి, ఫ్రీ కోచింగ్ ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం. అలాగే ఆగస్ట్ పదకొండో తారీఖు నుంచి ఈ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తా ఉన్నాను. తప్పు చేసినప్పుడు ప్రెస్లో తప్పు చేసామని వేయడంలో తప్పు లేదు. నేను స్టార్టింగ్ చెప్పాను, ఎవరైనా కానీ ప్రశ్నించే హక్కు మీకుంది, రాసే హక్కు మీకుంది. కానీ ఒక టీవీ ఛానల్, ప్రత్యేకించి ఒక పనికి మాలిన టీవీ ఛానల్ సాక్షి, ఏం రాయాలో కూడా తెలియకుండా ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటా ఉన్నది. అది మొన్న మీకు తెలుసు, ముప్పై నాలుగు మంది వైసీపీ కార్యకర్తలు చంపేశారని ఒక అబద్ధ మోసపూరితమైన స్టేట్మెంట్లు ఇస్తూ మరి ప్రెస్ ప్రెస్ మీట్లో కూర్చున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ముప్పై నాలుగు మంది పేర్లు ఇమ్మంటే పారిపోయారు. అలాగే అక్కడ జరిగింది ఒకటో రెండో జరిగి ఉండొచ్చు, అలాగే ఇటు తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఒకటో రెండో జరిగినాయి ఇలాంటి సందర్భాలు. అవి మానేసి ముప్పై నాలుగు మంది అని చెప్పడం, ఈ సాక్షి టీవీ డప్పు కొట్టడం, ఈ పనికి మాలిన టీవీ. పోనీ ముప్పై నాలుగు మంది పేర్లు చెప్పమన్నప్పుడు ఆయన మోకం చాటేయడం. మరి సింహం సింగిల్గా వస్తుంది సింగిల్గా వస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఐదు సంవత్సరాలు కూడా, మరి సింహం సింగిల్గా కాదు, ఏకంగా ఇంకా పది మందిని ఇచ్చారు ఆయన కూడా. అసెంబ్లీకి రారే, ముఖం చూపించడానికి భయం. ఆ ఐదేళ్ల పాలన అవినీతి ఎక్కడ అడుగుతారా, ప్రశ్నిస్తారా, వాటికి సమాధానం చెప్పాలన్న భయం. ఈ ఛానల్ మళ్ళీ మొన్న ఏదో నా కూడా ఉన్న వాళ్ళు ఏదో చిన్న ఫ్రాడ్ విషయంలో దొరికారు, అది నేను ప్రోత్సహిస్తున్నానని చెప్పేసి రాయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టి నా ఫోటో పెట్టి. వాళ్ళకి ఆ పేపర్ చదివేవాళ్ళు లేరు, ఆ టీవీ చూసేవాళ్ళు లేరు, ఏదో ఒకటి చేయాలి కాంట్రవర్సీ. కాబట్టి ఇప్పుడు ఆ విషయం మీద చెప్పదలిచాను. ఇద్దరు కార్యకర్తలు, ఒకటి జనసేన, ఒకటి టీడీపీ, వాళ్ళిద్దరూ ఒక కేసులో ఇరుక్కున్నారు. ఆ కేసు నిమిత్తం మినిస్టర్ గారు ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్తా ఉన్నారు. ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళ మీద కేసు ఎందుకు ఉంటుందండి? చట్టం దాని పనే చేసుకుంటూ వెళ్ళింది, ఎక్కడా ప్రభావితం అవ్వలేదు. మీకు ఏ విధమైన అనుమానాలు ఉంటే వెళ్ళి పోలీస్ శాఖను మీరు అడగచ్చు. వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడం జరిగింది, వాళ్ళ కోసం గాలింపు చర్యలు కూడా జరిగాయి.